గుడివాడ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. గతంలో ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా, మంత్రిగా వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన కొడాలి నాని గత ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఈ మధ్య గుండె ఆపరేషన్ కూడా చేయించుకున్న ఆయన తిరిగి రాజకీయాల్లో యాక్టివ్గా అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదే క్రమంలో ఇవాళ కొడాలి నాని నియోజకవర్గంలో ఓ కీలక వ్యక్తి మద్దతు లభించింది. గుడివాడతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరున్న మాజీ మంత్రులు కొడాలి నాని, కటారి ఈశ్వర్ కుమార్ ఇవాళ అనూహ్యంగా కలిశారు. ఒకప్పుడు గుడివాడలో కాంగ్రెస్ పార్టీ తరపున రాజకీయాలు చేసిన కటారి ఈశ్వర్ కుమార్ అక్కడి నుంచే గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఆ తర్వాత కొడాలి నాని ఎంట్రీ తర్వాత సైలెంట్ అయిపోయారు. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత ఇవాళ కటారి ఈశ్వర్ కుమార్ గుడివాడ రాజేంద్ర నగర్లోని కొడాలి నానిని ఆయన ఇంట్లో కలిశారు. ఇవాళ అనూహ్యంగా కొడాలి నానితో భేటీ అయిన కటారి ఈశ్వర్ కుమార్ ఆయనతో కలిసి ఏకంగా పోలీస్ స్టేషన్కు వెళ్లారు. కొడాలి నానికి ఓ కేసులో కోర్టు షరతులతో సంతకం చేయాల్సి ఉండటంతో ఆయనతో కలిసి కారులో వెళ్లారు. అనంతరం స్టేషన్ బయటికి వచ్చి మీడియాతో మాట్లాడారు. కోర్టు ఆంక్షలు ఉండటంతో కొడాలి నాని మాట్లాడలేదు. కానీ కటారి మాత్రం కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ మీద అభినమ అభిమానంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన రెండు ఓట్లను కూటమికి వేశానని తెలిపారు. ఎన్నికల అనంతరం ఇప్పటి వరకు తటస్థంగా ఉన్నాయని, అయితే గుడివాడలో టీడీపీ గుండాల అరాచకాల్ని గతంలోనే ప్రశ్నించానని తెలిపారు. గుడివాడలో పరిణామాలపై స్థానిక ఎమ్మెల్యే రాముకు ఫోన్ చేసి సరైన పద్ధతి కాదని వారించానని, అయినా తీరు మార్చుకోకుండా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికపై దాడి చేశారని అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలపై దాడులు చేస్తుండటం దారుణమని కటారి విమర్శించారు. టీడీపీ గుండాల అరాచకాలకు ఖండిస్తూ కొడాలి నానికి మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇవాల్టి నుంచి వైసీపీకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలపై దాడులు చేస్తే బాధితులకు అండగా ఉంటానని, న్యాయం జరిగే వరకు పోరాడతానని తెలిపారు. గుడివాడలో పోలీసులు ప్రేక్షక పాత్ర పరిమితమయ్యారని, వారు పచ్చ చొక్కాలు వేసుకుని తిరిగితే బాగుంటుందని సెటైర్లు వేశారు కటారి. మరోవైపు మంత్రి మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత పేర్ని నానిపైన కూటమి మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కొల్లు రవీంద్ర తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. వైసీపీ నేత పేర్ని నాని బందర్కే కాదు, ఈ రాష్ట్రానికే పెద్ద పిచ్చోడు అంటూ ఆయన పేర్ని నానిపైన విమర్శలు చేశారు. నిన్న పేర్ని నాని కొల్లు రవీంద్రను టార్గెట్ చేసి పగటి వేషగాడు అంటూ వ్యాఖ్యలు చేయగా, ఈరోజు పేర్ని నానిని పెద్ద పిచ్చోడు అంటూ ఆయన టార్గెట్ చేశారు. ప్రభుత్వ హయాంలో పేర్ని నాని రవాణా శాఖ మంత్రిగా, కొడాలి నాని పౌర సరఫరాల శాఖ మంత్రిగా భారీ అవినీతికి పాల్పడ్డారని కొల్లు రవీంద్ర సంచలన ఆరోపణలు చేశారు. అమాయకుల పేర్ల మీద కోట్ల రూపాయలు దండుకున్నారని ఆయన ఆరోపించారు. అవినీతి అక్రమాలలో వైసీపీ నేతలను మించి ఎవరూ ముందుకు పోలేరని అన్నారు. ఇసుక అక్రమాలకు పాల్పడ్డారని, తనపైన ఆరోపణలు చేస్తున్నారని, దీనిపై ప్రమాణం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, మరి పేర్ని నాని కూడా ప్రమాణం చేసేందుకు సిద్ధమేనా అంటూ కొల్లు రవీంద్ర సవాల్ విసిరారు. ప్రజలు చల్లగా ఉంటే జగన్కు కడుపు మంటగా ఉంటుందని, అందుకే అచ్చోసిన ఆంబోతుల్లా కొందరు వైసీపీ నేతలు బరితెగించి మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఇదిలా ఉంటే నిన్నటికి నిన్న పేర్ని నాని కొల్లు రవీంద్ర పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని కొల్లు రవీంద్ర మహాతల్లి అని మాట్లాడుతున్నారని, కానీ ఆమె మహానటి అంటూ సంచలన ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం హయాంలో వాళ్లే గొడవలు సృష్టించి వాళ్లే కేసులు పెట్టి రచ్చ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇక మంత్రి కొల్లు రవీంద్రను టార్గెట్ చేయడంతో తాజాగా కొల్లు రవీంద్ర పేర్ని నానికి ఘాటుగా బదులిచ్చారు.